హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ సంబంధించి తెలంగాణలో షాకింగ్ న్యూస్. ఇక ఎందుకంటే చాలా మంది దాదాపు రెండు లక్షల మందికి అయితే ఆసరా పెన్షన్లు అయితే రద్దు చేయబోతున్నారట. నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు అయితే పెంచుతామన్నారు. ఇక మార్చి నెలలో వీరికైతే పూర్తిగా రద్దు చేయబోతున్నారు. కొత్త పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఆ వివరాలు అనేది కూడా నేను వీడియో రూపంలో చెప్తానండి, అందుకే వీడియో చేయడం జరుగుతుంది. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆసరా పెన్షన్లు అయితే ప్రక్రియ ప్రారంభం కావడం జరిగింది. దాదాపు పోయిన నెల ఇరవై ఐదు నుంచి ప్రారంభం కావడం జరిగింది. ఆ పూర్తి స్థాయిలో చాలా మంది తీసుకున్నారు. కొంతమంది వేలిముద్రను పడేవారు, ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉంటే వెనక ముందు అయితే మొత్తానికి అయితే తీసుకుంటున్నారు. ఆ పూర్తిగా వస్తుంది కాబట్టి ఇంకెవరైనా తీసుకోకపోతే ఆ వెళ్ళి గ్రా గ్రామాల్లో అయితే పోస్ట్ ఆఫీసులో పోస్ట్ మ్యాన్ అందిస్తున్నారు. కట్నాలు అయితే ఖాతాలు అయితే జమ చేస్తున్నారు. ఆసరా పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే దాదాపు రెండు లక్షలు పైగా మరి పెన్షన్లు అయితే రద్దు కాబోతుంది. ఎందుకంటే మంత్రులేమో రేషన్ కార్డు ఉంటేనే అన్ని పథకాలు అమలు అవుతాయని చాలా మంది ఆసరా పెన్షన్దారులకు రేషన్ కార్డు అయితే లేదు, కొంతమందికి మాత్రమే రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణలో దాదాపు రెండు లక్షల మందికి ఆసరా పెన్షన్లు అయితే రద్దు చేయబోతున్నారు. మార్చి నెలలో వీరికి మాత్రమే అయితే వస్తాయట. అంటే దీనికి ప్రధానంగా రేషన్ కార్డు ఉంటేనే అన్ని పథకాలు కూడా అమలవుతాయని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నుంచి మంత్రులు కూడా తెలుపుతూ ఉన్నారు ప్రెస్ మీట్లలో కూడా. ఇక తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా అంటే ముఖ్యమంత్రి కూడా పలుసార్లు రేషన్ కార్డు అవసరం లేదు, ఒక తప్పిదారుల రేషన్ కార్డు ఉంటే పథకాలు కూడా అమలవుతాయని ఇప్పటికే తెలంగాణలో రెండు పథకాలు అమలుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఆరు గ్యారంటీలో భాగంగా రెండు అయితే హామీ చేస్తున్నారు. ఒకటి ఉచిత బస్ ప్రయాణం, దాంతోపాటు ఆరోగ్యశ్రీకి సంబంధించి పెంపు. ఇప్పుడు ప్రస్ తెలంగాణలో ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్, దాంతోపాటు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్, ఇవి ఆ రేషన్ కార్డు ఉన్న వారికే వర్తిస్తుంది. ఇప్పుడు కొత్తగా మరి ఆ రేషన్ కార్డుకు సంబంధించి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు కూడా వారికి ఉంటేనే ఇస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి మరి ఇలా చేసినట్లయితే ప్రభుత్వం మీద ఆ మరి భారీ ఎత్తున ఒత్తిడి అయితే పెరుగుతుంది. ఎందుకంటే తెలంగాణలో రేషన్ కార్డు తొమ్మిది సంవత్సరాల నుంచి అయితే ఇవ్వలేదు. అవ్వ తాత మరి రేషన్ కార్డు కోసం ఎక్కడ అని తిరుగుతారు. వారికి చాలా మంది అర్హులైతే ఆ చేయూత పెన్షన్ల అప్లికేషన్ తీసుకున్నారు. దీనిలో ఇరవై ఆరు లక్షల మంది అయితే కొత్తగా చేరారు. ప్రతి నెల దాదాపు ఇప్పుడున్న ఆసరా పెన్షన్ల వారిగా చూసుకున్నట్లయితే నెలకు ఆ రెండు వేల కోట్ల వరకు అయితే ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఇరవై ఆరు లక్షల మంది సంఖ్య కనుక పెరిగినట్లయితే దాదాపు ప్రభుత్వం పైన ఎక్స్ట్రా భారం పడుతుంది. ఇందులో రెండు వేల పదహారు నాలుగు వేలు చేస్తారు కాబట్టి అదేవిధంగా నాలుగు వేల పదహారు ఆరు వేల రూపాయలు అయితే చేస్తామన్నారు. దీంతో భారీ ఎత్తున బడ్జెట్ అయితే కేటాయించాల్సి అయితే ఉంటుంది. దీనికి రేపు మనకు విధి విధానాలు అనగా అసెంబ్లీ సెషన్లో కావచ్చు, ప్రభుత్వం దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వనున్నారు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం పైన ఒక భారీ ఎత్తున ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే హోప్స్ అయితే పెట్టుకున్నారు. చూడాలి మరి రేపు ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ ఇస్తుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది, ఎలాంటి పథకాలకు ఆమోదం తెలుపబోతుంది పూర్తి స్థాయిలో అనేది నేను వీడియో రూపంలో మీకు వెంటనే సమాచారం వచ్చింది తెలియజేస్తాను. కాబట్టి ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ నోటిఫికేషన్ tap చేసుకోండి, అందరికీ వీడియోను షేర్ చేయండి. Thanks for watching.